రాష్ట్ర ప్రభుత్వం కొన్ని నియామకాలు అయితే చేసింది. ముగ్గురిని గవర్నమెంట్ అడ్వైజర్స్గా నియమించింది. ప్రభుత్వ సలహాదారులు vemnarenderreddy, shabbirali, Venugopal, ఈ ముగ్గురిని గవర్నమెంట్ అడ్వైజర్స్గా నియమించింది. వేం నరేందర్ రెడ్డి వచ్చి సీఎంకు అడ్వైజర్గా ఉంటాడు. నెక్స్ట్ షబ్బీర్ వచ్చి ఎస్సీ ఎస్టీ మైనార్టీ వెల్ఫేర్ చూస్తాడు. వేణుగోపాల్ వచ్చి ప్రోటోకాల్, పబ్లిక్ రిలేషన్స్ చూస్తాడు. ఇక మల్లు రవి గారికి మాత్రం ఒక ప్రత్యేకమైన పోస్టును ఇచ్చిండ్లు. ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధిగా నియమించిండ్లు. పివి నరసింహారావు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు మల్లు రవిని అధికార ప్రతినిధిగా అనుకుంటా బహుశా ఉండే, బహుశా అదే ఎక్స్పీరియన్స్ని దృష్టిలో పెట్టుకొని మల్లు రవి గారికి ఈ పోస్టు ఇచ్చినట్టున్నారు. కాకపోతే ఏంటంటే అప్పుడు వచ్చి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉండే, సెంట్రల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఉండే, ఇంపార్టెన్స్ ఉండేది అప్పుడు. ఇప్పుడు వచ్చి సెంట్రల్లో మాత్రం బీజేపీ గవర్నమెంట్, పెద్దగా ఇంపార్టెన్స్ ఏమి ఉండకపోవచ్చు ఇప్పుడు. కాకపోతే మంచి పోస్టు, పెద్ద పోస్టు, వీళ్ళందరి కూడా క్యాబినెట్ పోస్టులు ఇవన్నీ. చీఫ్ సెక్రటరీ వీళ్ళందరినీ క్యాబినెట్ హోదా కల్పిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. క్యాబినెట్ పోస్టు అందులో మంచి పోస్టు, చాలా పెద్ద పోస్టులే ఇవన్నీ. ఇక వేం నరేందర్ రెడ్డి అంటే పర్సనల్ రిలేషన్ రేవంత్ రెడ్డి గారికి, చాలా దగ్గరి మిత్రుడు వేం నరేందర్ రెడ్డి. ఈ నియామకాల విషయమై కేటీఆర్ గారు కూడా ఒక కామెంట్ చేసిండ్రు. నోటుకు ఓటు కేసులో ఎవరైతే సహాయం చేసిండ్రో వాళ్ళకి ఈ పదవులు కల్పించిండు అని కేటీఆర్ కామెంట్ చేసిండు. బహుశా ఇది వేం నరేందర్ రెడ్డిని దృష్టిలో పెట్టుకొని అన్నాడు అనుకుంటా. ఎందుకంటే ఈ నోటుకు ఓటు కేసులో వేం నరేందర్ రెడ్డి పేరు కూడా వినపడ్డది అప్పుడు. బహుశా వేం నరేందర్ రెడ్డి ఎంక్వైరీ కూడా జరిగి ఉన్నట్టున్నది అప్పుడు. మొత్తానికైతే నలుగురికి క్యాబినెట్ హోదా వచ్చింది. సేమ్ ఇట్లనే పార్టీ గురించి పనిచేసిన వాళ్ళకు, పార్టీ గెలుపుల అందరు తోడ్పడిన వాళ్ళందరికీ కూడా కార్పొరేషన్లు కానీ వివిధ పోస్టులు ఇస్తూ ఉంటారు. ఎందుకంటే అందరినీ సాటిస్ఫై చేయాలి కదా. ఎమ్మెల్యే టికెట్లు అందరికీ రావు, అందరికీ ఇయ్యలేరు. ఎమ్మెల్సీలు అందరికీ ఇయ్యలేరు. ఒక్కొక్కరిని ఒక్కొక్క పోస్టులో అబ్జర్వ్ చేసుకుంటా అవకాశాలు కల్పిస్తూ ఉంటారు. ఇది ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా చేస్తుంది, ఏ పార్టీ అయినా గవర్నమెంట్లకు రాగానే చేస్తుంది. ఇంకా నామినేటెడ్ పోస్టులు కూడా చాలా ఉంటాయి. ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు కూడా ఇస్తారు అందరికీ, పార్టీ గురించి కష్టపడ్డ వాళ్ళకు. లేకపోతే ఏళ్ళకేళ్ళు వాళ్ళు కూడా కష్టపడి ఉంటారు కదా, వాళ్ళకి డిసప్పాయింటే. ఏదో ఒక్క పోస్ట్ ఇస్తేనే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఉంటుంది, ఇంకా పార్టీ గురించి కూడా పనిచేస్తారు. మళ్ళీ అసలే రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి ముందు, దాంట్లో వర్క్ చేయాలి. కాబట్టి అందరినీ సాటిస్ఫై చేసుకుంటా, బ్యాలెన్స్ చేసుకుంటా గవర్నమెంట్ నడపాలి. పార్లమెంట్ ఎలక్షన్లల్లో ఎక్కువ సీట్లను కూడా గెలవాలి అన్నది గవర్నమెంట్ ఉద్దేశం, పార్టీ ఉద్దేశం.